హలో అండి, నేను ఈరోజు మీకు సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఇంట్లో ఉండే వాటితోటే చికెన్ పకోడా స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి ఈ చికెన్ పకోడా. ఈ చికెన్ పకోడా చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఉప్పు వేసి క్లీన్ చేసుకున్నాను. దీంట్లో పసుపు, తగినంత ఉప్పు, రెండు చెంచాల వరకు కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా నిమ్మకాయ రసం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి దీన్ని. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్, మూడు స్పూన్లు శనగపిండి వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ లేకపోతే రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత వాటర్ ఏం పోయకుండా దీంతో కలిపేసుకోవాలండి. దీంతో బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎంతసేపు మ్యాగ్నేట్ చేసుకుంటే అంత బాగుంటుందండి. మీకు టైం ఉంటే ఓవర్ నైట్ పెట్టుకున్న చాలా టేస్టీగా వస్తుంది చికెన్ పకోడా. నేను ఇక్కడ ఎయిట్ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాను. ఒకసారి ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా గరం మసాలా, ఇది చికెన్ మసాలా అండి, కొద్దిగా చికెన్ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. పైన మసాలాలు ఇలా వేయడం వల్ల పైన మసాలా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. దీంట్లోనే కొద్దిగా ఫుడ్ కలర్ ఒక స్పూన్, ఒక టూ స్పూన్స్ వరకు వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫుడ్ కలర్ లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుందండి. ఫస్ట్లోనే వేసుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చికెన్ అంతా ఫుడ్ కలర్ తీసేసుకుంటుంది. అదంత మంచిది కాదని చెప్పేసి నేను ఇలా వేస్తున్నాను ఫుడ్ కలర్ని. వేసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకటొకటిగా పీసెస్ వేసుకొని లో ఫ్లేమ్ మీద టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలండి. చిన్న మంట మీద మధ్యలో కలుపుతూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి ఈ చికెన్ పీసెస్ని. బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అలానే అన్ని చికెన్ పీసెస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలండి. పెద్ద మంట మీద ఫ్రై చేసుకుంటే కలర్ బయట మంచిగానే కనిపిస్తుంది కానీ లోపల చికెన్ ఉడకదు. అందుకనే పెద్ద మంట మీద వేసుకొని తర్వాత చిన్న మంట మీద వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను కొద్దిగా స్లిట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఫ్రై చేస్తున్నాను, బాగుంటాయి మధ్యలో ఇవి తినడానికి అని. అలానే కొద్దిగా కరివేపాకు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకు పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసుకుంటే చికెన్ పకోడా లాగా టేస్ట్ ఉంటాయండి సైడ్కి తినడానికి. అంతే అండి, చికెన్ పకోడా రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. స్ట్రీట్ స్టైల్లో వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి తప్పకుండా ఈ మెథడ్ని ట్రై చేసి చూడండి.